chicken curry కోసం ముందుగా పాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత పసుపు, అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఆనియన్స్ అన్నీ బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత వీటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న వీటిలో మనం కడుక్కుని పక్కన పెట్టుకున్న chicken అంతా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం chicken అంతా వేసుకోవాలి. chicken అంతా వేసుకున్న తర్వాత chicken మొత్తం బాగా కలుపుకోవాలి, ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు. ఈ విధంగా ఆనియన్స్తో పాటు chicken మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలి కొంచెం కొంచెంగా. అలా మొత్తం కలుపుకున్న తర్వాత chicken మీద మూత పెట్టుకొని మొత్తం చికెన్లో వాటర్ అంతా మరిగిపోయేంత వరకు చికెన్ని ఉడకనివ్వాలి. చూసారు కదా, chicken చాలా వరకు ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్తో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మొత్తం మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత గట్టితో మళ్ళీ కలుపుకొని సరిపడా కారం వేసుకోవాలి. ఈ విధంగా సరిపడా కారం వేసుకోవాలి.
కారం వేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, అలాగే ధనియాలు, జీలకర్ర, సోంపు కలిపి మిక్సీ పట్టిన పౌడర్ వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, కొంచెం వాటర్ పోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని బాగా కలుపుకోవాలి వాటర్తో పాటు. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, చికెన్ కర్రీ రెడీ అయింది. ఈ విధంగా చికెన్ కర్రీ తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ కర్రీ తయారీ విధానం చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా తయారు చేశాను. చివరిగా మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయింది. వాటర్ డ్రై అయిపోయి ఆయిల్ మాత్రం కొంచెం పైకి తేలింది. ఇలా చికెన్ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.